ఉపాధి లేక ఆర్థిక ఇబ్బందితో ఆత్మహత్య చేసుకున్న నేతన్నలకు ఆర్థిక సాయం అందించాలని రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో స్థానిక అంబేద్కర్ చౌక్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలకుడు భాస్కర్, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కూరపాటి రమేష్ మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే పెండింగ్ బకాయిలు విడుదల చేసి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను ఆదుకోవాలని, గత మూడు నెలలుగా వస్త్ర పరిశ్రమ సంక్షోభంతో సిరిసిల్ల నేతన్నలు ఆత్మహత్యలు చేసుకున్నారని, వారి కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల ఆర్థిక సాయం అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మూసం రమేష్, జిల్లా అధ్యక్షులు కోడం రమణ మరియు తదితరులు పాల్గొన్నారు.
మైక్ తీసుకో, రేపు పట్టుకుంటా కదా. ఈ గతంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వల్లనే ఈ ఆత్మహత్యలు వస్తున్నాయి. కాబట్టి మీరు చిత్తశుద్ధి వివరించండి. కాంగ్రెస్ కూడా ఈరోజు మీరు ఎన్నికల కోసం మీరు చూడొద్దు, ఎన్నికల కోణంలో చూడొద్దు, ఓట్ల కోణంలో చూడొద్దు. శాశ్వతంగా సిరిసిల్లకు ఒక పరిష్కారం రావాలి, సిరిసిల్ల కార్మికులకి ఉపాధి ఉండాలి, వారికి రావాల్సినటువంటి బకాయిలు ఇవ్వాలి. ఈ సంస్థని ప్రోత్సహించే పద్ధతుల్లో మీరు మీ చిత్తశుద్ధిని చూడాలి. ఈరోజు కాంగ్రెస్ ఉన్నా, లేదు బీఆర్ఎస్ ఉన్నా, బీజేపీ ఉన్నా, సిఐటియు ఇక్కడ ఉన్నటువంటి చేనేత కార్మికులు, పౌరులు కార్మికుల సమస్యల మీద నికరంగా పోరాడుతుంది, మిమ్మల్ని నిలదీస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాతంత్రవాదులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు, ఇక్కడ ఉన్న రాజకీయ పార్టీలు వాస్తవాన్ని గమనించి న్యాయం కోసం నిలబడాలి, ఓట్ల రాజకీయాలు చేయొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
లోపలికి వద్దా? ఇంకా జరి.
సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ గత నాలుగు నెలలుగా సంక్షోభంలో కూరుకుపోయి పరిశ్రమ మొత్తం మూతబడినటువంటి పరిస్థితిలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పవర్లూమ్ కార్మికులు అంతా రోడ్డున పడి ఉపాధి కోసం వెతుకులాడుతున్నటువంటి పరిస్థితిలో ఈ దీనమైనటువంటి పరిస్థితిని ప్రభుత్వం దృష్టికి గత మూడు నెలలుగా తీసుకెళ్తా ఉన్న సమస్యని పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాకపోవడం వల్ల ఈరోజు ఈ ఐదు ఐదు మంది పవర్లూమ్ కార్మికులు ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన ఈ ప్రాంతంలో జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పవర్లూమ్ కార్మికులందరికీ కూడా ఉపాధి కల్పించాలి అని, అదేవిధంగా మూతబడినటువంటి వస్త్ర పరిశ్రమని తిరిగి తెరిపించాలి అని, ఇక్కడ ఆత్మహత్యలు జరగకుండా మనోధైర్యాన్ని ప్రభుత్వం ఇవ్వాలి అని ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో ఆత్మహత్యలకి గురైనటువంటి ప్రతి పవర్లూమ్ కార్మికులు ఎవరైతే ఐదు మంది కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారో ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహకారాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి అని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి బకాయిలు అది బతుకమ్మ చీరల బకాయిలు కావచ్చు, కార్మికులకు చెల్లించాల్సినటువంటి పద్దెనిమిది కోట్ల రూపాయల యారన్ సబ్సిడీ డబ్బుల్ని కూడా వెంటనే విడుదల చేయాలి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ పరిశ్రమని, మూతపడినటువంటి పరిశ్రమని ప్రభుత్వం వేగవంతంగా తెరిపించకపోతే ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితి ఈరోజు సిరిసిల్లలో మరింత దారుణమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొనేటువంటి ప్రమాదం ఉన్నది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పౌర్ణం కార్మికుల అంశం మీద ఈరోజు బీజేపీ ప్రభుత్వం దీక్షలు అంటుంది. రాణి రుద్రమాదేవి వచ్చి ఇక్కడ కడుపులో తలకాయ పెట్టి కార్మికులకు అండగా ఉంటామని చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు రాణి రుద్రమాదేవికి, బండి సంజయ్ గారికి ఈ సందర్భంగా మీరు ఇక్కడ ఉన్నటువంటి పౌర్ణం కార్మికులకి, ఇక్కడ నేతన్నలకి సమాధానం చెప్పి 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 తీరాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం జాతీయ చేనేత బోర్డును రద్దు చేసింది. అదేవిధంగా యారన్ సబ్సిడీ ఇవ్వట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి టెక్స్టైల్ పార్కును కానీ ఇక్కడ ఉన్నటువంటి పౌర్ణం పరిశ్రమని ఆదుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటిదాకా స్పందించినటువంటి పరిస్థితి. ఎప్పుడు కూడా ఇంత సంక్షోభం ఉన్నా బండి సంజయ్ పార్లమెంట్ లో మాట్లాడలేదు. కానీ ఈ రోజు ఓట్లు అవసరం వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులని సమస్యల మీద స్పందించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు బీజేపీ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రాజకీయ పార్టీలందరికీ హెచ్చరించదలుచుకున్నాం. ఇక్కడ కార్మికులకి కావలసినటువంటిది ఉపాధి, ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమని తెరిపించడం, ఇక్కడ ఆత్మహత్యలకు ఆకలి చావులకు గురి కాకుండా చూడే సెషన్ పద్ధతిలో చూడాలి. అదే సందర్భంలో కార్మికులు ఆత్మహత్యలకి గురి కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి మనోధైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే సిఐటియుగా గత మూడు నెలలుగా అనేక పోరాటాలు చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి అండగా ఉంటున్నాం. అన్నదానాలు చేశాం, రాస్తారోకలు చేశాం, సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి కల్పించి ఆత్మహత్యలు గురి కాకుండా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి కార్మికుడికి ఉపాధి కోల్పోతున్నటువంటి ఈ సందర్భంలో నెలకి పదివేల రూపాయలు ఆర్థిక సహకారాన్ని ఇవ్వడంతో పాటు ఆత్మహత్య చేసుకున్నటువంటి కుటుంబాలకి ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియో చెల్లించాలి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ సమస్య పరిష్కరించాలని ప్రభుత్వాన్ని విన్నవిస్తూనే సమస్య పరిష్కరించకపోతే రాబోయేటటువంటి కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమానికి కూడా సిద్ధమవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.